Hello, welcome to Welog Media. ఈ వీడియోలో మనం Wedding ఆల్బమ్ చేసే వాళ్ళకి ఒక యూస్ఫుల్ అయ్యే ప్లగ్ఇన్ని చూద్దాం. ఈ ప్లగ్ఇన్ తోటి ఇలా ఉన్న ఇమేజ్ని సింగిల్ క్లిక్తో ఇలా ఎలా చేయొచ్చో మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఫోటోషాప్ ఓపెన్ చేస్తున్నాను. ఫోటోషాప్ ఓపెన్ చేసి ఒక ఇమేజ్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. సో మీరు చూసినట్లయితే ఈ ఇమేజ్లో చాలా యాక్ని ఉంది. ఇదంతా ఒక సింగిల్ క్లిక్తో మనం ఆ ప్లగ్ఇన్ యూజ్ చేసి రిమూవ్ చేయొచ్చు. దానికి నేను ఫిల్టర్స్లోకి వెళ్తున్నాను. ఫిల్టర్స్లోకి వెళ్ళి ఇమేజ్నామిక్ అని ఇక్కడ ఉంది కదా, ఆ ఇమేజ్నామిక్ మీదకి వెళ్ళి పోర్ట్రేచర్ ఫోర్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఈ ప్లగ్ఇన్ మీద నేను డీటెయిల్ వీడియో తర్వాత చేస్తాను. ఈ వీడియోలో జస్ట్ నేను ఈ ప్లగ్ఇన్ ఎలా యూజ్ అవుతుందని మాత్రమే చూపిస్తాను. సో మీరు చూసినట్లయితే ఇది బిఫోర్ ఇమేజ్, ఇది ఆఫ్టర్ ఇమేజ్. చూసారా, మొత్తం యాక్ని అంతా పోయి ఇమేజ్ ఎంత స్మూత్గా అయిందో. అంతే ఫ్రెండ్స్, జస్ట్ ఓకే అని ప్రెస్ చేసామంటే ఆ ఎఫెక్ట్ ఇమేజ్ మీద అప్లై అయిపోతుంది. ఈ ప్లగ్ఇన్ కనుక మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ ప్లగ్ఇన్ యొక్క లింక్ని మెన్షన్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watching this video.